ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, టీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత బెయిల్ పిటిషన్ పైన సుప్రీంకోర్టు సంచలన తీర్పు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటన్నది వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే మీలో ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఎటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి, దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ అనేది మరింత మందికి రీచ్ అవుతుంది. లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. రాష్ట్రంలోనూ దేశంలోనూ సంచలనంగా మారింది. ఇక ఢిల్లీ లిక్కర్ స్కామ్ సంబంధించి ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ అయి తీహార్ జైల్లో ఉన్నటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత బెయిల్ పిటిషన్ పై నేడు రౌస్ అవెన్యూ కోర్టులో విచారణ జరగనుంది. అయితే కవిత మార్చి పదిహేను తొలుత ఈడీ, తర్వాత అనంతరం ఏప్రిల్ పదకొండున సిబిఐ అరెస్ట్ అయితే చేశారు. అంటే ఈడీ సిబిఐ పెట్టిన రెండు కేసుల్లో సాధారణ బెయిల్ ఇవ్వాలన్న పిటిషన్ను గతంలోనే ట్రయల్ కోర్టు కొట్టివేసింది. ఆ ఆదేశాలను ఏదైతే ఢిల్లీ హైకోర్టు సవాల్ చేయగా అక్కడ నిరాశ ఎదురైంది. నేపథ్యంలో ట్రయల్ కోర్టులోనే మళ్లీ బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. దీన్ని జూలై ఇరవై రెండున విచారించిన ట్రయల్ కోర్టు జడ్జి కావేరి బవేజా కేసును ఇవాళకి వాయిదా వేశారు. దీనిపైన ఎలాంటి నిర్ణయం వెలువడుతుంది ఆసక్తిగా మారింది. అయితే ఇక ఇప్పటికే కేటీఆర్, హరీష్ రావు, జగదీష్ రెడ్డి పలువురు బీఆర్ఎస్ నేతలు ఢిల్లీ పర్యటనలో ఉన్నారు. తీహార్ జైల్లో ఉన్న కవితతో ములాఖాత్ అయితే కానున్నారన్నమాట. సో మొత్తం మీద అయితే మళ్ళీ ఊహించిన శాఖే ఇక పొడిగించినట్టు తెలుస్తుంది. ఎట్టకేలకు అంటే ఎప్పుడు విడుదలవుతారనేది దేశంలోని రాష్ట్రంలో సంచలనంగా మారింది. వాయిదాల మీద వాయిదాలు పొడిగింపు, దారులన్నీ మూసుకుపోయిన విధంగా అయితే నడుస్తుంది. ఇటు ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్కు కవితకు ఊహించని విధంగా శాఖల మీద శాఖలు తగులుతున్నాయి.